స్నేహితులారా, రాబందు చెప్పిన ఈ 8 విషయాలను పాటిస్తే జీవితంలో పేదరికం రాదు, ఇంటికి డబ్బు వస్తుంది. ఈ గ్రంథంలో చెప్పబడిన 8 విషయాలను ఎవరు పాటిస్తారో వారు ఖచ్చితంగా ధనవంతులవుతారు. ఒక అడవిలో ఒక గద్ద తన భార్యతో కలిసి ఒక పెద్ద మర్రిచెట్టు కింద నివసిస్తుండేది. ఒకరోజు ఆడపక్షి మగ పక్షిని, మీరు ఇప్పటివరకు నాకు ఏ రహస్యాన్ని చెప్పలేదు, నాకు ఒక ఆసక్తికరమైన రహస్యాన్ని చెప్పండి అని అడిగింది. అప్పుడు గద్ద, సరే, నీకు ధనవంతురాలైన చెల్లెలు మరియు పేదవాడైన అన్నయ్య కథను చెబుతాను. ఈ కథను పూర్తిగా వినాలి అని చెప్పడం ప్రారంభించింది. ఈ కథను ఎవరు పూర్తిగా వింటారో వారు పేదరికం నుండి బయటపడతారు. కాబట్టి ఈ కథను మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ఎవరు ఈ కథను వింటారో తల్లి లక్ష్మీదేవి వారి ఇంటిని ధన సంపదతో నింపుతారు. అయితే ఆలస్యం ఎందుకు, కథను ప్రారంభిద్దాం. ఒక చిన్న మనవి, మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక రైతుకు ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వారిలో ఒకరు ఆడపిల్ల, ఒకరు మగపిల్ల. వారికి కమల మరియు బసవ అని పేరు పెట్టి తల్లిదండ్రులు ప్రేమగా పెంచారు. వారిద్దరూ పెద్దవారైన తర్వాత ఆ రైతు కమలను ధనవంతుడైన వ్యాపారి కొడుక్కి ఇచ్చి పెళ్లి చేశాడు. తన కొడుకు బసవకు కూడా పెళ్లి చేసి తన బాధ్యతలను తీర్చుకోవాలని ఆ రైతు అనుకున్నాడు. కాని అనుకున్నట్లు జరిగితే అది జీవితం కాదు కదా. కొడుకుకు పెళ్లి చేయాలని అనుకున్న రైతు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురయ్యాడు. తండ్రి అనారోగ్యాన్ని చూసి కొడుకు చాలా దుఃఖించాడు మరియు నగరం నుండి పెద్ద పెద్ద వైద్యులతో చికిత్స చేయించాడు. ఖరీదైన మందులు కొనుగోలు చేశాడు. ఇలా అతని ఆస్తి మొత్తం కరిగిపోవడం ప్రారంభించింది. అతను పూర్తిగా పేదవాడయ్యాడు. ఒకరోజు ఆ రైతు తన కొడుకును పిలిచి, చూడు నాయనా, నువ్వు నా గురించి ఆలోచించి దుఃఖించకు. సంతోషంగా పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని సాగించు అని చెప్పాడు. తండ్రి మాటలకు ఎప్పుడూ ఎదురు మాట్లాడని బసవ అతను కోరుకున్నట్లే ఒక పేద ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన కొద్ది రోజులకే బసవ తండ్రి చనిపోయాడు. అతని అంత్యక్రియలను బసవ చాలా సంప్రదాయబద్ధంగా నిర్వహించాడు. ఆ రైతుకు ఉన్న భూములు మరియు ఆస్తులు అతని వ్యాధికి ఖర్చయిపోయాయి. మిగిలిన కొన్ని ఆస్తులను కూడా అతని అంత్యక్రియల కోసం బసవ ఖర్చు చేశాడు. ఇప్పుడు బసవ దగ్గర ఒక్క పైసా కూడా లేదు. బసవ పూర్తిగా పేదవాడయ్యాక ఒక చిన్న గుడిసెకు తన భార్యతో వెళ్లాడు. ఇతరుల పొలాల్లో కూలి పని చేస్తూ జీవితం సాగించాడు. అదే సమయంలో కమలకు తన అన్నయ్య గురించి తెలిసినా పెద్దగా పట్టించుకోలేదు. అతను పేదవాడు కాబట్టి అతను తన ఇంటికి వస్తే నలుగురిలో అవమానమవుతుంది అని అనుకుని అతనితో తన సంబంధాన్ని తెంచుకుంది. బసవ మాత్రం ఇలా పేదరికంలో జీవితం సాగస్తున్నాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కమల కొడుకు పెద్దవాడయ్యాడు. అతనికి మంచి సంబంధాలు చూసింది. కమల కొడుకుకు పెళ్లి సంబంధం కుదిరిందని తెలిసి బసవ చాలా సంతోషించాడు. అదే విషయాన్ని తన భార్యకు చెప్పాడు. బసవ భార్య కూడా చాలా సంతోషపడి తను తన అత్తవారింటికి వెళ్లాలని నిర్ణయించుకుంది.
కాని బసవ భార్యకు ఒక సందేహం వచ్చింది. మీ చెల్లెలు ఆహ్వానం పంపించిందా అని ఆమె బసవను అడిగితే అతను మౌనంగా ఉన్నాడు. కమల బసవకు ఎటువంటి పెళ్లి కార్డు పంపించలేదని తెలిసి అతని భార్య దున్హకించింది. బసవ మాత్రం నా చెల్లెలు కొడుకు పెళ్లికి నన్ను ప్రత్యేకంగా పిలవాలా, ఎటువంటి ఆహ్వానం లేకుండానే నేను అక్కడికి వెళ్లవచ్చు అని చెప్పాడు. కాని ఆహ్వానం లేకుండా కమల ఇంటికి వెళ్లడం బసవ భార్యకు ఇష్టం లేదు. అతను ఆమెను ఒప్పించడానికి ప్రయత్నించాడు. కాని ఆమె తన ఇంటికి రావడానికి ఒప్పుకోకపోవడంతో వేరేదారి లేక బసవ ఒక్కడే కమల ఇంటికి వెళ్లాడు. అతను చిరిగిన బట్టలతో ఎటువంటి ఆర్భాటం లేకుండా సాధారణంగా ఉండటం చూసిన కమలకు కోపం వచ్చింది. ఇక్కడికి ఎందుకు వచ్చావ్, పిలవకపోయినా సిగ్గులేకుండా వచ్చావ్, నీకు కొంచెమైనా అభిమానం లేదా అని బసవను కైనంగా మాట్లాడింది కమల. ఆమెను చూసి చాలా సంతోషపడ్డ బసవ ఆమె మాటలకు చాలా దున్హకించాడు. నా అల్లుడి పెళ్లి చూద్దామని నేను ఆశతో ఇక్కడికి వచ్చాను అమ్మా. కాని నీకు ఇబ్బంది కలిగించాలని నేను అనుకోలేదు. నా వల్ల తప్పు జరిగింది. నన్ను క్షమించు చెల్లెలు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు బసవ. అతని మాటలకు కమల కొద్దిగా శాంతించింది. ఆ తర్వాత అతనికి సరే సరే పెళ్లి ఇంట్లో ఎక్కడైనా ఒకచోట కూర్చో. భోజనమైన తర్వాత నీకు భోజనం పంపిస్తాను. అది తిని వెనుక ద్వారం నుండి వెళ్ళిపో అని విసుగ్గా చెప్పింది కమల. సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను. కాని నేను తెచ్చిన బట్టలను నువ్వు మరియు బావ ధరించి మీకోసం నేను చాలా ప్రేమతో తెచ్చాను చెల్లెలు అని బసవ చెప్పాడు. సరే అని చెప్పి కమల అతనిని స్టోర్ రూంలో కూర్చోబెట్టింది. ఈరోజు కడుపు నిండా పంచభక్ష్య పరమాన్నాలు తింటాను అని బసవ చాలా సంతోషించాడు. కాని పెళ్లి పనులలో బిజీగా ఉన్న కమల బసవ గురించి మర్చిపోయింది. సమయం గడిచే కొద్దీ బసవకు ఆకలి ఎక్కువైంది. దానితో పాటు నీరు కూడా తాగకపోవడం వల్ల చాలా దాహం వేసింది. మరోవైపు అతని చెల్లెలు కమల ఆ వైపు రాలేదు. ఆ గదిలో 3 రోజులపాటు బసవ గడిపాడు. అతనికి తన భార్య మరియు పిల్లలు గుర్తొచ్చారు. అక్కడే ఉంటే ఆకలితో చనిపోవాల్సి వస్తుంది మరియు తరువాత తన భార్య పిల్లల గతి ఏమిటవుతుంది అని బసవ చాలా భయపడ్డాడు. అంతలో ఎవరో వస్తున్న అడుగుల శబ్దం వినిపించడంతో బసవ తలుపు తట్టాడు. కమల అత్తగారు ఆ తలుపు తట్టే శబ్దం విని తలుపు తెరిచిచూసి ఆశ్చర్యపోయింది. మిమ్మల్ని గదిలో ఎవరు బంధించారు అని అడిగితే బసవ కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. ఆమె మళ్లీ మళ్లీ అడగడంతో నేను ఈ గదిలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఎవరో ప్రమాదవశాత్తు బయటి నుండి తలుపు వేశారు అని చెప్పాడు. ఆ తర్వాత అతను వెనుక ద్వారం నుండి ఇంటికి బయలుదేరాడు. 3 రోజులపాటు ఆకలితో ఉండటం వల్ల అతనికి తల తిరిగింది. దారిలో అతను స్పృహ తప్పి పడిపోతుండగా ఒక వృద్ధురాలు అతని దగ్గరకు వచ్చింది. ఆ వృద్ధురాలు వేరెవరు కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. బసవ భార్య సుశీల ప్రతిరోజూ ఆమెకు పూజ చేస్తుండేది.
అందుకే బసవను కాపాడటానికి స్వయంగా లక్ష్మీదేవి అతని దగ్గరకు వచ్చింది. స్పృహ తప్పి పడి ఉన్న బసవ ఆమె ఒడిలో విశ్రాంతి పొందాడు. కొద్దిసేపటి తర్వాత అతను లేచి వృద్ధురాలు రూపంలో ఉన్న లక్ష్మీదేవికి నమస్కరించి ఇంటికి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. అంతలో లక్ష్మీదేవి నువ్వు ఎందుకు ఇంత అలసిపోయావు అని అడిగితే బసవ జరిగినదంతా చెప్పాడు. అతను చెప్పినది విని లక్ష్మీదేవి చాలా దుఃఖించింది. ఆ తర్వాత ఆమె బసవకు ఒక మాట చెప్పింది. ఇక్కడి నుండి ఉత్తరం వైపున ఒక పెద్ద తోట ఉంది. ఆ తోటలో రుచికరమైన పండ్లు మరియు కాయలు ఉన్నాయి. వాటిని తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళు. నువ్వు నీ చెల్లెలి ఇంటి నుండి ఏమి తెచ్చావని నీ భార్య అడిగితే ఆ పండ్లను ఇవ్వు అని లక్ష్మీదేవి చెప్పింది. ఆమె చెప్పినట్లే బసవ తోటకి వెళ్లాడు. అక్కడ అనేక పండ్లు ఉన్నాయి. వాటిని కడుపు నిండా తిన్నాడు మరియు కొన్ని పండ్లను సంచిలో వేసుకుని ఇంటికి బయలుదేరాడు. వెళ్లేటప్పుడు ఆ వృద్ధ మహిళ దగ్గరకు వెళ్లి నమస్కరించాడు బసవ. అతను బయలుదేరి వెళ్తున్నప్పుడు వృద్ధురాలు రూపంలో ఉన్న లక్ష్మీదేవి అతనికి 8 విషయాలను చెప్పింది. ఆ 8 విషయాలను విన్న బసవ ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్లిన తర్వాత తన భార్య సుశీలకు సంచిని ఇచ్చాడు బసవ. ఆ సంచిలో ఉన్న పండ్లను చూసి సుశీల చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆ సంచిలో పండ్లకు బదులుగా అనేక బంగారు నాణేలు ఉన్నాయి మరియు కొన్ని వజ్రాలు రత్నాలు కూడా ఉన్నాయి. ఇది చూసి సుశీల చాలా సంతోషపడి బసవను కోగిలించుకుంది. బసవ కూడా సంచిలో ఉన్న విలువైన వజ్రాలు మరియు బంగారాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. వృద్ధురాలు సాధారణ స్త్రీ కాదు అని అతనికి అర్థమైంది. ఆమె తనకు చాలా సహాయం చేసింది అని అతను తెలుసుకున్నాడు. ఈ విషయాన్ని సుశీలకు చెప్పలేదు కాని మనసులో వృద్ధురాలు రూపంలో వచ్చిన లక్ష్మీదేవికి ధన్యవాదాలు చెప్పాడు. ఇలా బసవ మళ్లీ ధనవంతుడయ్యాడు. తన భార్య మరియు పిల్లల కోసం పెద్ద పెద్ద ఇల్లు కట్టించాడు. ఊరి ప్రజలు కూడా బసవ గురించి మరియు అతని సంపద గురించి చాలా పొగడటం ప్రారంభించారు. ఒకరోజు సుశీల బసవ దగ్గరకు వచ్చి, ఆషాఢమాసంలో ఆడపిల్లలను పుట్టింటికి తీసుకువస్తారు. ఇది మన సంప్రదాయం. మనం అనేక సంవత్సరాలుగా పేదరికంలో ఉన్నందున మన ఇంటికి తీసుకురావడం సాధ్యం కాలేదు. ఈ సంవత్సరం కమలను మన ఇంటికి తీసుకువద్దాం అని చెప్పింది. దానికి బసవ కూడా ఒప్పుకున్నాడు. బసవ కమల ఇంటికి వెళ్లాడు. బసవను చూసిన కమల చాలా ఆశ్చర్యపోయింది. కొద్ది రోజుల్లోనే బసవ ఎలా డబ్బు సంపాదించాడు అని ఆమెకు అర్థం కాలేదు. కాని అతనిని ప్రేమగా ఇంటికి పిలిచి సత్కరించింది. కొన్ని నెలల క్రితం అతనితో తప్పుగా ప్రవర్తించినందుకు క్షమాపణ చెప్పింది. బసవ గత విషయాలను మనసులో పెట్టుకోకుండా కమలను మనస్ఫూర్తిగా తన ఇంటికి ఆహ్వానించాడు. కమల కూడా చాలా సంతోషంగా బసవవారి ఇంటికి వెళ్ళింది.
పెద్ద రాజభవనంలా ఉన్న ఆ ఇంటిని చూసి ఆమె చాలా ఆశ్చర్యపోయింది. కమల కారణంగానే తమకు ఇంత ఆస్తి వచ్చిందని భావిస్తున్న సుశీల కమలను చాలా బాగా చూసుకుంది. ఇలా శ్రావణమాసం వచ్చే సమయానికి కమల తన భర్త ఇంటికి బయలుదేరింది. ఆమె ఇంటికి వెళ్లే ముందు సుశీల తన భర్త బసవ దగ్గరకు వెళ్లి, మన కమల భర్త ఇంటికి వెళ్తోంది. ఆమెను ఖాళీ చేతులతో పంపించడం మంచిది కాదు. ఆమెకు ఏదైనా మంచి బహుమతి ఇవ్వాలి అని చెప్పింది. దానికి బసవ కూడా ఒప్పుకున్నాడు. చెప్పులు తయారుచేసే కార్మికుల దగ్గరకు వెళ్లి తన చెల్లెలి కోసం మాట్లాడగలిగే చెప్పులు తయారు చేయమని చెప్పాడు. బసవ అటువంటి చెప్పులు చేయడం చాలా కష్టమని చెప్పిన కార్మికుడు అయినా ప్రయత్నిస్తాను అని బసవకు చెప్పాడు. అప్పుడు బసవ ఆ మాట్లాడగలిగే చెప్పులు కమల నడిచేటప్పుడు 8 విషయాలను గుర్తు చేస్తుండాలి అని చెబుతూ తనకు ఏ విధమైన చెప్పులు కావాలో కార్మికుడికి చెప్పాడు. నా చెల్లెలు నడిచేటప్పుడు ఈ 8 విషయాలు పదే పదే వినిపించాలి. అందులో మొదటిది అజ్ఞానమే పేదరికానికి మూలం. రెండవది కాలం అదృష్టాన్ని నమ్ముకొని పేదవాడు బ్రతుకుతాడు. మూడవది సోమరి మార్పు లేకుండా పదే పదే ఒకే పని చేస్తాడు. నాల్గవది పేదరికం కంటే పెద్ద శాపం మరొకటి లేదు. ఐదవది అదృష్టాన్ని నమ్ముకొని మనిషి ఎప్పుడూ పేదరికంలోనే ఉంటాడు. ఆరవది పేదరికాన్ని జయించడానికి జ్ఞానమే నిజమైన ఆయుధం. ఏడవది డబ్బుంది అనే అహంకారమే పేదరికానికి దారితీస్తుంది. మరియు చివరిగా ఎనిమిదవ మాట మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ఈ 8 మాటలు నా చెల్లెలికి పదే పదే వినిపించేలా ఈ చెప్పులను తయారు చేయి అని బసవ ఆ చెప్పులు కుట్టే కార్మికుడికి చెప్పాడు. ఈ మాటలను పదే పదే వినడం వల్ల కమల తన తప్పు తెలుసుకుని మారుతుంది అని బసవ భావించాడు. ఈ విధంగా బసవ బంగారంతో చేసిన విలువైన చెప్పులు చేయించాడు మరియు వాటిని తన చెల్లెలు భర్త ఇంటికి వెళ్లేటప్పుడు కానుకగా ఇచ్చాడు. ఆ బంగారు చెప్పులను చూసి కమల చాలా సంతోషపడింది. వాటిని తీసుకుని ఆమె తన భర్త ఇంటికి వెళ్ళింది. ఆమె అక్కడికి వెళ్లిన వెంటనే ఆమె పుట్టింటి నుండి ఏమి తెచ్చింది అని ఆమె అత్తగారు కుతూహలంతో చూసింది. భర్త ఇంటివారి ముందు చాలా గర్వంగా తన అన్నయ్య ఇచ్చిన బంగారు చెప్పులను చూపించింది కమల. కాని ఆమె అడుగు పెడుతుండగానే ఆ చెప్పులు బసవ చెప్పిన 8 మాటలను చెప్పడం ప్రారంభించాయి. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని చెప్పులు చెబుతుండగానే ఆ మాటలు విని కమల సిగ్గుపడింది. తన అన్నయ్యను తీవ్రంగా అవమానించాను అని ఆమె దుఃఖించింది. తన అన్నయ్యను గుర్తు చేసుకుని బిగ్గరగా ఏడ్వడం ప్రారంభించింది. కమల అకస్మాత్తుగా ఏడుస్తుండటం చూసి ఏమైంది అని ఆమె భర్త ఇంటివారంతా కంగారుగా అడిగారు. డబ్బుంది అనే అహంకారంతో తన అన్నయ్యను అవమానించిన విషయాన్ని కమల వారందరికీ చెప్పింది. అతనికి కనీసం ఒక లోటా నీరు కూడా ఇవ్వలేదు, కాని తనకు మాత్రం అతను బంగారు చెప్పులు ఇచ్చాడు అని చెబుతూ దుఃఖించింది. పశ్చాత్తాపం కంటే పెద్ద ప్రాయశ్చిత్తం మరొకటి లేదు అని కమల భర్త ఇంటివారు ఆమెకు సమాధానం చెప్పారు. ఇక ముందు డబ్బుంది అనే అహంకారం చూపించకు అని, అటువంటి అహంకారంతో లక్ష్మీదేవి దూరమవుతుంది అని కమలకు ఆమె అత్త కూడా గట్టిగా చెప్పింది.
ఎవరు రాత్రి సమయంలో వంటగదిలో ఎంగిలి గిన్నెలు కడగకుండా ఉంచుతారో, ఎవరు ఆహార పదార్థాలను మరియు నీటిని వృధా చేస్తారో వారి ఇంట్లో డబ్బు నిలవదు. ఏ ఇంట్లో ఆడపిల్లలను గౌరవించరో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో స్త్రీలు ఇల్లు తుడిస్తుంటే ఆ ఇంట్లో కూడా డబ్బు నిలవదు. అనవసర ఖర్చు చేస్తూ డబ్బుకు విలువ ఇవ్వని ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలవదు. డబ్బు వచ్చిన తర్వాత ఎవరు వేరేవాళ్లను అవమానిస్తారో వారి దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు నిలవదు. ఏ వ్యక్తి తన కర్తవ్యాన్ని నిర్వహించడో అతని ఇంట్లో కూడా డబ్బు ఉండదు. పెద్దలను గౌరవించని వారి ఇంట్లో కూడా డబ్బు ఉండదు. అతిథులను గౌరవించని ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలవదు అని ఈ విషయాలను కూడా కమలకు ఆమె అత్త చెప్పింది. ఈ కథను గద్ద తన భార్యకు చెప్పింది. మీరు కూడా విన్నారు కాబట్టి ఈ విషయాలను పాటిస్తారని ఆశిస్తున్నాము. భక్తితో లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై మహాలక్ష్మి అని వ్రాయండి. ఈ ద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ అందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.